హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చాలా రోజులు అయిపోయింది, మిమ్మల్ని మిస్ అయ్యాను. మళ్ళీ ఈరోజు నుంచి జర్నీ, నా యూట్యూబ్ జర్నీ మీకోసం. ఈరోజు ఏం చేద్దామంటే, ముడి బియ్యం ఉన్నాయి కదా, ఎప్పుడు వైట్ రైస్ అందరి ఇళ్లలో రోజు అదే. అది కాకుండా ఈరోజు ముడి బియ్యం, రా రైస్, ఆ ముడి బియ్యంతో ఇంకొకటి యాడ్ చేసి, అంటే సోయా చంక్స్ మీల్ మేకర్, అది యాడ్ చేసి పలావ్ చేసుకుందాం. బాగుంటుంది, హామీ. ఇవి ముడి బియ్యం. ఈ గ్లాసు, ఈ చిన్న గ్లాస్ తోటి ఈ బియ్యం. వీటిని ఏం చేద్దాము చూడండి. ఒక గ్లాస్ అయినాయి కదా. ఈ ముడి బియ్యాన్ని పోసేసి ఒక 2 గ్లాసులు వాటర్ వేసి నానబెడదాం కొంచెం సేపు. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం కదా మనం వేసింది, 2 గ్లాసులు నీళ్ళు పోద్దాం. ఒకటి, ఇంకొకటి, 2 గ్లాసులు నీళ్ళు పోసి నానబెడదాం. ఒక అరగంట వీటిని ఇలా నానబెట్టేసేద్దాం, పక్కన పెట్టేద్దాం. బియ్యం నానబెట్టుకున్నాం కదా, సో అవి నానుతూ ఉన్నాయి. ఈ లోపల మనం మనకు కావాల్సిన మిగతా వస్తువులన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాం. ఇది పాలకూర ఒక కట్ట, ఇది కాలీఫ్లవర్ ఒక చిన్న పీసెస్, ఒక ఉల్లిపాయ, ఒక్క టమోటా, ఒక క్యారెట్, ఇవి బీన్స్, ఇవి పచ్చి బఠానీలు పీస్, కొత్తిమీర, ఇది పుదీనా, ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ఇవి వీటితోటి మనము ఈ పలావ్ చేసుకుంటున్నాం. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది వెయిట్ లాస్ కోసం ప్రత్యేకంగా ఒక ఫార్ములాతో ఈరోజు మనం తయారు చేసే పలావ్. సో వెయిట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా దీన్ని ఫాలో అయ్యి తగ్గిపోవచ్చు. భలే ఉంటుంది టేస్ట్ ఆల్సో. ఇట్లా చిన్న చిన్నగా వస్తాయన్నమాట. చిన్న ముక్కలు. ఇది బాగా దగ్గరగా చూపించినాను, క్లోజప్స్. ఈ చూస్తే మీకు కోడిగుడ్డు పొరుడు తినాలనిపిస్తుందేమో ఇప్పుడు, కానీ మనం ఈరోజు పలావ్ ప్లాన్లో ఉన్నాం కదా. ఒక్క అరగంట ముందుగా కొద్దిగా నీళ్లను వేడి చేసి ఆ వేడి నీళ్ళల్లో మనము ఈ మీల్ మేకర్ని, సోయా మీల్ మేకర్ని ఒక కప్పు అమ్మ, హాఫ్ కప్, అది హాఫ్ కప్పు ఇది సోయా మీల్ మేకర్ దీంట్లో వేసేసి ఏం చేయాలా?
హాఫ్ కప్. వదిలేయాలి. 30 మినిట్స్ వదిలేయాలి.
అది
వేసేసి
ఇప్పుడు వేద్దామా? టైం తీసుకుందామా?
నీళ్ళు కొంచెం బాయిల్.
నీళ్ళు కొంచెం బాయిల్ అవ్వాలి. ఆ బాయిల్ అయిన తర్వాత దీన్ని మనము వేసేసుకుందాం. అన్నిటినీ మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. టమోటాలని, ఉల్లిపాయల్ని, క్యారెట్ని, ఇవేమో పచ్చి బఠానీలు, మనమేం కట్ చేయబడలేదు. ఇదేంటమ్మా?
కాలీఫ్లవర్.
ఇది కాలీఫ్లవర్, అది కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం. పాలకూర, చిక్కుడు, కొత్తిమీర, పుదీనా, ఇది అల్లము, వెల్లుల్లి.
అల్లం వెల్లుల్లి.
సో మొత్తం రెడీ అబ్బా. చూడండి ఎలా ఉన్నాయో. అది మన పలావ్కి ఒక అద్భుతాన్ని, ఒక గుమగుమని, మంచి టేస్ట్ని ఇచ్చే అన్నీ రెండు ప్లేట్లలో పెట్టేశాం. వాటి కోసం ఇదిగో పాపం నా అంతా ఉన్నాయి మన రా రైస్, ముడి బియ్యం.
ఇంకా దీంట్లోకి ఇదిగో వేడి నీళ్ళు కొంచెం కొంచెం మసులుతా ఉన్నాయి. ఆ మసలుగానే ఈ సోయా దీంట్లోకి మీల్ మేకరు వేసేద్దాం.
స్టవ్ ఆఫ్ చేసేసేసేసి.
వేసేద్దామా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోకి ఇవి వేసేసేద్దాం. నీళ్ళు బాగా తెరులుతున్నాయా? పర్వాలేదు, అదిగో టిటు కూడా వస్తూ ఉంది కదా. ఓకే, అదే
హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేయాలి.
అక్కడ బియ్యం నానుతున్నాయి కదా, ఇవి కూడా ఒక అరగంట ఈ వేడివేడి నీళ్ళల్లో వీటిని ఇలా వదిలేస్తే అవి కూడా ఈ వేడి నీళ్ళల్లో బాగా నాని మనకి తయారీకి రెడీగా ఉంటుంది. సో కొంచెం వెయిట్ చేద్దాం, సరేనా? సో స్టవ్ వెలిగించేసాము, పాత్రని పెట్టాము. ఇప్పుడు మనం దీంట్లోకి చెప్పండి ఏం వేస్తున్నాం?
నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకో.
ఇంట్లో ఏది ఉంటే అది. ఘుమ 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 నెయ్యి వేస్తున్నాం మనమైతే ఇక్కడ. అది
2 tea spoons.
2 tea స్పూన్లు వేసాం. మాది కొంచెం పెద్ద స్పూన్ కాబట్టి ఒకటే లెక్క అయితే అది. అది కొంచెమే, మనం ఏం లీటర్లు గుమ్మరించలే. కొద్దిగా ఏం చేస్తున్నాం, చెక్క కొద్దిగా వేసాము. అట్లాగే 2, 3, 4 లవంగాలు, కొంచెం ఫ్లేవర్ అబ్బా, అంతే ఇంకేం లేదు. అవి రెండు పడితే ఆ చెమక్కు వస్తుంది.
చాలు.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి, అది లేకపోతే కుదరదు కదా పలావులకి బిర్యానీలకి. అల్లం వెల్లుల్లి హక్కు అనమాట. వాళ్ళు వాళ్ళు బాగా దోస్తులు, పలావులు అల్లాలు వెల్లుల్లులు. కాస్త నేతిలో కొంచెం పచ్చి వాసన పోయేదాకా గడపనిద్దాం.
పచ్చివాసన పోయేదాకా.
మళ్ళా ఒకచోటే ఉంచితే మాడిపోద్ది కదా, అందుకని కొంచెం అటు ఇటు కలపటం.
సో ఇందాక అన్ని కోసి రెడీగా పెట్టుకొని ఉన్నాం కదా. సో ఫస్ట్ ఉల్లిపాయ వేసేద్దాం. చిన్న ముక్కలు చేసి పెట్టాం కదా, కోడిగుడ్డు పొరుటికి ఎలాగో అలాగా మన పలావ్లోకి. వీటిని కూడా కొద్దిగా రంగు మారేదాకా ఉల్లిపాయని వేసేసి, మొత్తం ఉల్లిపాయలు వేయలేదా? సరిపోతాయా?
అయితే అయిపోతుంది. అది ఆనియన్ రైతా అవుతుంది.
ఓకే, కొంచెం వేసాము కట్ చేసిన వాటిల్లో, కొంచెం రైతా కొంచెం వేసాము. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అవుతా ఉంది. మనం ఏమి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఎక్కువ వేయలేదు కాబట్టి కొంచెమే వేసాము. సో కొద్దిగా అది కలర్ చేంజ్ అవుతా ఉంది. ఇంక మనం ఇప్పుడు టమోటా వేసేద్దాం నెక్స్ట్. ఇప్పుడు కొంచెం ఉప్పుని యాడ్ చేద్దాం. అప్పుడు టమోటా బాగా మగ్గుతుంది, ఉల్లిపాయ కానీ టమోటా కానీ ఈ సాల్ట్ వేసిన తర్వాత. మామూలే కలిపెట్టడం, ఏదైనా ఏంగానే అటు ఇటు కలిపెట్టడం. ఉల్లిపాయ టమోటా కొంచెం మెత్తబడ్డాయి. ఇంక నెక్స్ట్ యాడ్ చేద్దాం సమ్ సమ్ సమ్.
ఇది
నెక్స్ట్ బీన్స్. ఒక్కోటి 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 కుక్కర్లో కలుసుకుంటూ ఉన్నాయి, అక్కడ ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉన్నాయి. ప్లేట్లో ఏమో విడివిడిగా ఉన్నాయి వేటికవే, ఇక్కడ మాత్రం ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ప్రేమంతా చూపించుకుంటున్నాయి.
2 నిమిషాలు.
సరే, వేయంగానే మళ్ళీ ఒక 2 నిమిషాలు వాటిని వదిలేయాలిగా, అదే పెట్టేద్దాం మూత. మూత తీసాము, కొంచెం అటు ఇటు కలిపెట్టి చూసుకుందాము. మగ్గుతా ఉన్నాయి, మగ్గేసినాయి. నెక్స్ట్ ఐటమ్ క్యారెట్. చిన్ని చిన్ని ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇప్పుడు యాడ్ అవుతున్నాయమ్మా.
పాలకూర కూడా.
గ్రీన్స్, పాలకూర వేయగానే అటు ఇటు ఇటు అటు, అది మన డ్యూటీ.
మరలా షరా మామూలు మూత, మళ్ళీ ఒక 2 నిమిషాలు వెయిటింగ్. ఇంకా ఈ కాసిన్ని మిగిలి ఉన్నాయి కదా. మూత తీసి మళ్ళీ అంతా కలిపేస్తున్నాం, అటు ఇటు అటు ఇటు అటు ఇటు. మళ్ళా క్లోజ్. వస్తుంది వస్తుంది వస్తుంది, మీకు టైం దగ్గర పడుతుంది. 2 minutes, few minutes అంతే. రండి, వస్తారు కదా. మళ్ళీ కలిపెట్టేస్తున్నాం. ఓకే, ఇంకోటి యాడ్ చేద్దాం. కాలీఫ్లవర్. ఇప్పుడు దాకా ఎరుపులు, ఆకుపచ్చలు, గ్రీన్లు ఏంటంటే ఉన్నాయి. ఇప్పుడు వాటికి ఒక లిటిల్ వైట్ ఎల్లో యాడ్ అయింది కదా, కాలీఫ్లవర్ యాడ్ అయింది. బాగుంది కదా ఆ రకరకాల రంగుల కాంబినేషన్. <laughs> ఇవిగో గ్రీన్ బఠానీ పడ్డాయబ్బా, పడాల్సినన్ని పడిపోతా ఉన్నాయి. చాలబ్బా, ఇది తింటే చాలు బ్రతుకు అన్నట్టుగా ఎంత బాగుందో. చెక్కిస్తుల్లా అవన్నీ చూస్తుంటే సంతోషమే సంతోషం. నాకైతే మాత్రం ఫుల్గా ఉంది సంతోష ఎనర్జీ. అబ్బబ్బబ్బబ్బా. ఇదిగో ఈ రెండు మిగిలాయి. వస్తున్నా వస్తున్నా మీకోసం my dear కొత్తిమీర అండ్ పుదీనా. మగ్గాయి మగ్గాయి మగ్గాయి. ఇప్పుడు దానికి adding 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 brown rice. Come on.
ఒక్క నిమిషం మేడం. దీంట్లో గరం మసాలా వేసి
బ్రౌన్ రైస్ వేసేదానికి ముందు ఒక్క నిమిషం టైం తీసుకొని ఏమేద్దాం?
ధనియాల పొడి, గరం మసాలా.
గరం మసాలా, ధనియాల పొడి. కొంచెం ముక్కుకి వాసనలు ఇవ్వాలి కదా, ఘాటు అవి యాడ్ చేద్దామా? ఇదిగో గరం మసాలా పౌడర్ వేస్తున్నాం వేస్తున్నాం.
బిర్యానీ.
బిర్యానీ మసాలా పేర్లు ఏవైతే ఉందిలే అన్నిట్లో అవే.
ఇది గరం మసాలా.
ఇది గరం మసాలా, బిర్యానీ మసాలా వేసాం, గరం మసాలా వేసాం. ఇంట్లో ఉన్నాయి కదా, ఉన్న ప్యాకెట్లన్నీ వేసేద్దాం. మీ ఇంట్లో కూడా ఏవి ఉంటే అవి వేయండి. రెండు, అదొక ప్యాకెట్, ఇది ఒకటి పెట్టేసాం. అంతటితో ఊరుకోట్లా మేము. ఇదిగో ధనియాల పొడి కూడా వేస్తున్నాం. ఘుమ ఘుమ ఘుమ, బల్లె బల్లె బల్లె.
కొద్ది కారం.
అసలు మహారాజమ్మ ఇదిగో ఉప్పు మహారాజు తర్వాత కారం మహారాజే కదా. ఇదిగో అది కూడా పడ్డాయి కదా అన్నీ.
కలిపేసి అవన్నీ వేసాక
చూస్తున్నారుగా, అనిపించట్లే మీకు తినేద్దామని? అసలు బియ్యం వేయద్దు, పలావ్ చేయొద్దు, ఏం చేయొద్దు, దీన్ని గిన్నెలో వేసేసుకొని సలాడ్ లాగా తినేద్దాం అనిపించట్లే? నాకైతే అట్లాగే అనిపించింది. పలావ్ చేయడం ఎందుకు, సలాడ్ తినేస్తే పోద్ది కదా అన్నట్టుగా ఉన్నాయి ఆ కలర్స్, ఆ కాంబినేషన్స్, ఆ బ్యూటీ. ఎట్లయినా ఆ ప్రకృతి రంగులే వేరబ్బా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క అద్భుతమైన రంగుని ఇచ్చి మన కళ్ళకి, మన మనసుకి, what a nature. ఇంకా అసలు ఆయన ఇగో ఈయన ఒక ఆయన మిగిలి ఉన్నాడు, ఈయన సంగతి కూడా చూద్దాం.
బియ్యం వేసేసాం, వేసేయచ్చు.
బియ్యం పడేసాం కదా, ఇంక ఇది ఎందుకు వేసేస్తే పోలా. బాగా నానితే ఇవి నాని ఉబ్బి ఉంటాయి, వాటిని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి పిండి ఆ వాటర్ అంతా పోయేటట్టుగా అప్పుడు దాంట్లోకి వేసేస్తాం. అంతే. సో అన్నీ మొత్తం ఎక్కిచ్చేసాం. ఇంక జస్ట్ ఈ రెండే. ఇవి లాస్ట్లో డెకరేషన్ కొంతమంది వేస్తుంటారు, కొంతమంది ముందే వేస్తుంటారు. ఎవరెవరి థాట్స్, ఇష్టాలు. ఈ పని అయిపోయింది, నువ్వు అక్కడికి వెళ్ళి పో. ఇందాక మనం బ్రౌన్ రైస్లో 2 గ్లాసులు కడిగేసి బ్రౌన్ రైస్ని బాగా 2 గ్లాసులు మాత్రమే నీళ్లు పోసాం కదా. మామూలు వైట్ రైస్ కంటే బ్రౌన్ రైస్ కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాం.
మనకి దిగులు లేకుండా ఉంటుంది. మూత పెట్టేద్దాం. సో ఇప్పుడు మనం ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి అంతా బాయిల్ అయ్యేటట్టుగా చేసి అదిగో తక్కువ హీట్ పెట్టి మరిగిస్తూ ఉన్నాము. కొంచెంసేపు లోపల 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 అవన్నీ మగ్గనిద్దాం. ఒకసారి మంటని కొంచెం పెద్దది చేసాము. పెద్దది చేస్తే బాగా అది ఉడుకుపడుతుంది కదా, అందుకోసం మంట హీట్ పెంచాం. ఆ నీళ్ళంతా బాగా మరగాలి. ఈ లోపల ఇదిగో ఉప్పు కారం చూద్దాం. అబ్బా, ఉప్పు కారం కొంచెం సరిపోవాలా, మళ్ళా కాస్త యాడింగ్. అది ఇప్పుడు దాకా ఎదురు చూస్తా చూస్తా మేమెప్పుడా మేమెప్పుడా మేమెప్పుడు, అదిగో మీ వంతు వచ్చేసింది. My dear కొత్తిమీర అండ్ పుదీనా, మీరు కూడా జాయిన్ అవ్వండి. అమ్మయ్య, సో అన్నీ ఖాళీ చేసేసాం బా, ఇంకేం లేవు మన దగ్గర. ఇంకా ఒక 10 నిమిషాలు వదిలేయటం, మూత తీసుకోవటం, తింటాం కదా. చూడండి ఏమైనా కష్టపడ్డామా, ఎంత సింపుల్గా అయిపోయింది కదా. జస్ట్ నానబెట్టాము, బుజ్జి బుజ్జి ముక్కలు చేసుకున్నాము, దాంట్లో పడేసాము, స్టవ్ వెలిగించాం కాబట్టి దాని పని అది చేస్తూ ఉంది అంతే. ఘోమా ఘోమా ప్లేట్లోకి ఇంకో 10-20 నిమిషాల్లో. సరిపోయిందమ్మా, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, అన్నీ సరిపోయినాయి. మూత పెట్టేద్దాం.
చిన్న మంట పెట్టేసి
ఇప్పుడు చిన్న మంట, ఇందాక పెంచాం కదా, ఇప్పుడు మరలా మనం ఏం చేస్తున్నాం, కాస్త చిన్న మంట పెంచేస్తున్నాం. ఓయ్ హాయ్ హాయ్, చిన్న మంట చిన్న మంట మా పలావ్ని జాగ్రత్తగా కాపాడుతూ రా మాడని బాక్. మూత తీసి చూస్తున్నాము. దాదాపు రెడీ అయిపోయినట్టే.
అయిపోయింది.
కాకపోతే 45 మినిట్స్ పైగా పెట్టింది. ఎందుకంటారు, బ్రౌన్ రైస్ మహత్యం. అదే తెల్ల బియ్యం అనుకో, ఇటు చూసి అటు చూసే లోపల అది అయిపోయి ఉంటుంది. ఇక్కడ బ్రౌన్ రైస్ కాబట్టి మనము ఒక 45 నిమిషాలు పైగా వెయిట్ చేయాల్సి వచ్చింది. సో బాగుంది నాకైతే. చూడండి ఆ కలరు, పలావా లేదంటే ఇదేదన్నా ఉప్మానా, మతి పోగొడతా ఉంది, మతి పోగొడతా ఉంది. స్టవ్ ఆపేసాం, చూసారుగా. Ready to eat, enjoy.
చూశారుగా, బాగుందనుకున్నాంగా. ఇదిగో ప్లేట్లోకి, అదే డిష్లోకి తీసాము. దాంట్లోకి పెరుగు పచ్చడి. ఇందాక కొంచెం ఫస్ట్లో ఉల్లిపాయ ముక్కలు విడిగా పెట్టుకున్నాం కదా, వాటిని ఇక్కడ యాడ్ చేసి ఇలా మన కోసం, నా కోసం, మీకోసం, మనందరి కోసం, బరువు తగ్గాలనుకున్న అందరి కోసం. ఎందుకంటే ఇందులో రైస్ ఎక్కువ పోయిలా, జస్ట్ ఏ స్మాల్ స్మాల్ గ్లాస్, అది కూడా తెల్ల రైస్ కాదు, ముడి బియ్యం, బ్రౌన్ రైస్. మీరు ఎవరైనా బరువు తగ్గాలనుకుంటే ఇంత సింపుల్గా చేసుకొని తినేయొచ్చు, బరువు తగ్గిపోవచ్చు. హాయ్, బాగుంది చాలా చాలా చాలా. నేను తింటున్నా. అబ్బో కాలుతా ఉంది. ఆ ముక్కలు, ఆ పండు కింద ఆ సోయా ఉన్నాయి కదా, పండు కింద పడి ఒక రకమైన ఆ టచ్, ఆ ఫీల్, మధ్య మధ్యలో ఈ ఎర్రటి క్యారెట్ ముక్కలు, బఠానీ, భలే ఉంది అబ్బా. నాకైతే మస్తు నచ్చింది. మీరు చేయండి, నేను వివరంగానే చెప్పాను అనుకుంటున్నా. కొంచెం ఓపికగా చూడండి, చెయ్యండి, తినండి, చూసి తిని చేసి నాకు కామెంట్స్ పెట్టండి ఎంత బాగుంది. It is healthy, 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 lot of vegetables and ముడి బియ్యం. సరేనా? I'm waiting. నేను మీ లోకమిదిగో కృష్ణేంద్ర. మర్చిపోరు కదా, ఏం మర్చిపోకూడదు. సబ్స్క్రైబ్ చేయాలా, షేర్ చేయాలా, లైక్ చేయాలి. మీరు నేను ఒకే world friends, we are YouTube friends. ఓకేనా? బాయ్ బాయ్. మళ్ళా నెక్స్ట్ వీడియోలో ఇంకొక దాంతో కలుద్దాం. ఓకేనా? Thank you. <laughs>